నాలుగు పీకుతా లే.
Thanks అన్నయ్య.
థ్యాంక్సా? అంటే వాళ్ళు మీకోసం వచ్చారా?
అవును సార్, మమ్మల్ని విడదీయాలని మా అన్నయ్య రాఘవ మనుషులు పంపించాడు.
మేము విడిపోతే చచ్చిపోవాలనుకున్నాం. సమయానికి వచ్చి మా ప్రాణాలు కాపాడారు. చాలా thanks అన్నయ్య.
ఓకే అమ్మా, okay, ఉంటాను.
Thank you very much.
రేయ్, మధుని కలిసావా? తనేమన్నా చెప్పిందా? నువ్వంటే ఇష్టమని చెప్పిందా? నువ్వేమన్నా? ఏయ్, ఏంట్రా మాట్లాడావు?
వదిన, మధు నన్ను పార్క్కి పిలిచింది లవ్ గురించి చెప్పడం కాదు, వాళ్ళ ఫ్రెండ్ ప్రాబ్లం గురించి చెప్పడానికి.
పోనీ నువ్వైనా చెప్పకపోయావా? దీనికెందుకురా అంతగా ఫీలవుతావు? టెన్షన్ పడకు, ఈ రోజు కాకపోతే రేపు చెప్తుంది. ఉండు, వేడిగా కాఫీ తెస్తాను. ఐడియా, నీ పెళ్లి నేను చెడగొడతా.
హలో,
రే రాజా, రేపు 5 గంటలకల్లా సంజీవ్ పార్క్ వచ్చే.
దేనికిరా?
నీ పెళ్ళి ఎలా చేయాలో మంచి ఐడియా వచ్చింది, చెప్తాను రా.
హలో హలో హలో, ఎవరండి?
బాబ్బా, ఏం వాయిస్.
హలో,
నేను వెంకట్నండి.
వెంకట్ గారు చెప్పండి.
రేపు సాయంత్రం 5 గంటలకల్లా సంజీవ్ పార్క్ వచ్చేయండి. మీ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో మంచి ఐడియా వచ్చింది.
హలో, రేపు 5 గంటలకి నాన్నగారు ఇంట్లోనే ఉంటారు.
స్పెషల్ క్లాస్ ఉందని చెప్పిరండి.
సరేనండి.
హలో,
జాగ్రత్తగా విను, చేతకాని వేటగాడు అడవికెళ్తే పిట్ట
బ్యాక్ చూపించిందట.
ఏంటి
అర్థం కాలేదు కదా? అయితే వివరంగా చెప్తా విను. రేపు సాయంత్రం 4:45 నీ కూతురు నీ దగ్గరికి వచ్చి, నాన్న నేను స్పెషల్ క్లాస్కి వెళ్ళాలి అంటుంది. కానీ వెళ్ళేది స్పెషల్ క్లాస్కి కాదు, పార్క్కి.
పార్కా?
పార్క్ కంటే వాకింగ్కో జాగింగ్కో అనుకున్నాయేమో, కాదు, డేటింగ్కి, లవ్వర్తో మీటింగ్కి. చెప్పానుగా, చేతకాని వేటగాడు అడవికెళ్తే.
నాన్న, స్పెషల్ క్లాస్ ఉంది, నేను వెళ్ళొస్తాను.
సరే అమ్మా.
ఏమండి, మీరు టీ కాఫీ ఏమైనా తాగారా?
లేదండి.
లేదా? ఈడంతేనండి, పెద్ద కంజూస్ గాడు, పైసా ఖర్చు పెట్టాడు. మీరుండండి, నేను తీసుకొస్తాను.
ఓకే.
బ్రదర్, 1/4 చాయ్.
ఓకే అండి.
కొంచెం స్ట్రాంగ్గా.
అలాగే. ఏమయ్య వెంకట్, ఎలారా? ఏమయ్యా వెంకట్, నువ్వేనా ఆ వేటగాడు పిట్ట? ఆకాశంలో ఫోన్ చేసింది. మొన్న ఇతని ఫోటో మా ఇంటికి వచ్చింది. పెళ్లి చూపులకు వీళ్ళింటికి వెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పుడు ఇతనే మా అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఇక డైరెక్ట్గా నిశ్చితార్థమే. ఆ ఫంక్షన్ నువ్వు తప్పకుండా రావాలి, ఓకే?
రే ఉంటాను రా. Thanks a lot.
మీరు చాలా క్లవర్ అండి, ఇంత మంచి ఐడియా వేస్తారు అనుకోలేదు. Thank you, వస్తానండి.
అన్నయ్య బాగున్నారా?
ఏంటి సార్ డల్గున్నారు? ఏదైనా ప్రాబ్లమా?
ఏమైనా హెల్ప్ కావాలా?
ఒక చిన్న హెల్ప్ కావాలి.
ఏమండి బావగారు, ఏడండి పంతులు ముహూర్తం టైం దాటిపోయిన తర్వాత వస్తాడా?
బయలుదేరాడు, వస్తున్నాడండి.
అసలు ముహూర్తం టైం అయినా జ్ఞాపకం ఉందో లేదో ఒకసారి కనుక్కోండి బాబు, ఫోన్ చేసి.
అలాగే
కనుక్కోండి.
అంకుల్, ఆయనకి కొంచెం చాదస్తం ఎక్కువ, మీరు ఒకసారి పంతులు గారికి ఫోన్ చేయండి.
అలాగే.
వెళ్ళండి పైనే.
మమ్మీ.
ఏంటమ్మా?
నాకు చాక్లెట్ కావాలి. ఇప్పుడే కావాలి.
ఇప్పుడే కావాలంటే ఎలా వస్తాయి? తెప్పిస్తానాగా.
నాకు అలాంటి చాక్లెటే కావాలి.
తెప్పిస్తాను.
నాకు ఇప్పుడే కావాలి.
చాక్లెట్.
చాక్లెట్
మమ్మీకి దగ్గర ఇవ్వాలంటే ఫస్ట్ బేబీలకి దగ్గర ఇవ్వాలి. ఓంటమ్మా, ఓంతులు నాన్న, నీకు చాక్లెట్ కావాలమ్మా. ఓంతులు నాన్న.
సరిగ్గా మాట్లాడడం రాదా? ఒంట్లు గింట్లు అంటున్నా అంటే ఇటీ.
ఏమండి బావగారు, ఏడండి పంతులు? అరగంటన్నర ఇంతవరకు దిక్కు దివానం లేదు.
వచ్చేస్తున్నాడు.
ఇంకెప్పుడు వస్తాడండి?
అంకుల్, అంకుల్, పంతులు వచ్చేసారు అంకుల్. మీ ప్రాబ్లం సాల్వ్ కదా?
అయ్యా, ఆలస్యమైన క్షమించాలి.
క్షమించమని సింపుల్ గానే వస్తారండి, మాకు మాత్రం ఇక్కడ. పదండి, టైం అవుతుంది.
అమ్మాయి రెడీ అయిందో లేదు చూడు.
అలాగేనండి, రండి.
ఓకే అంకుల్, ఇప్పుడు మీరు హ్యాపీ కదా?
హ్యాపీ బాబు. హలో, అందరూ వచ్చారు, మీరు త్వరగా వచ్చేయండి, టైం అయిపోతుంది.
ఓ షిట్, ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి వచ్చింది? అయ్యో బాబోయ్.
అన్నయ్య, టైంకి వచ్చానా?
లోపలికి రామా, లోపలికి రా. నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు వచ్చాను రాజాకి చెప్తాను, ఓకేనా? రే రాజా, నీ వుడ్ బీ ఫ్రెండ్ అంట, నిన్ను ఒకసారి విష్ చేస్తా అంటుంది. ఒకసారి కలిసి
అదేంట్రా, నా వుడ్ బీ ఫ్రెండ్ అయితే నన్ను కలవడం
ప్లీజ్ రా, ఒకసారి కలిసి రా, చాలా దూరం నుంచి వచ్చి ఒకసారి రా.
ఇక్కడికి రమ్మని రా.
ఒరేయ్ ఒరేయ్, ఎక్కడికి రా? ఇలా వచ్చి కూర్చో.
ఆగు నాన్న, ఇప్పుడే వస్తాను, ఆగు. హాయ్.
కంగ్రాట్స్ అండి.
Thanks అండి.
లవ్ చేసిన వాళ్ళకి లక్ కూడా కలిసి రావాలి. మీరు లక్కీ, అందుకే మీ పేరెంట్స్ ఒప్పుకొని మీకు పెళ్లి చేస్తున్నారు. నేను ప్రేమించాను, కానీ మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. రౌడీల్ని పంపించి మమ్మల్ని చంపాలని చూశారు. సమయానికి అన్నయ్య వచ్చి కాపాడకపోతే వాళ్ళు మమ్మల్ని చంపేసేవారు.
అయ్యయ్యో, భలేవారండి, మీరు వరి అవ్వకండి, మీ పేరెంట్స్ కూడా ఒప్పుకుంటారు.
సరే లేట్ అయిపోయింది, ఇంకా మీ నాన్న తిడతాను నిన్ను. నువ్వు వెళ్ళు, నేను వస్తా. నువ్వు రామ్మా.
బాబు.
అంకుల్.
అన్నయ్య, నా ప్రేమ గురించి చెప్పడం వల్ల మీ ప్రేమ సక్సెస్ అవుతుందా?
టైంకి వచ్చావు, చెప్పాల్సింది చెప్పావు, చాలా సాయం చేశావు, thank you.
నీ ఫ్రెండ్ ఎవరు వచ్చినట్టున్నారు, నిశ్చితార్థం అవ్వకుండా పంపించేసామే.
కాదు అంకుల్, నా ఫ్రెండ్ కాదు, మీ అమ్మాయికి ఫ్రెండ్.
మా అమ్మాయి ఫ్రెండా? మా అమ్మాయి ఫ్రెండ్ అయితే లోపలికి వచ్చి మమ్మల్ని పలకరిస్తుంది కానీ మీతో మాట్లాడి వెళ్ళిపోవటం ఏంటి?
అంటే ఏమిటి మీ ఉద్దేశం? మా వాడిని అనుమానిస్తున్నారా?
అది కాదండి, ఆ అమ్మాయి ఎవరంటే మా అమ్మాయి ఫ్రెండ్ అంటున్నాడు మీ వాడు.
ఆహా, మా వాడి మీద తప్పు తోసిస్తే కట్నం ఎగ్గొట్టేయచ్చు, సింపుల్ గా పెళ్లి చేసేయచ్చు అనుకుంటున్నారా? ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర కుదరవండి.
నానా కాసేపు సైలెంట్ ఉండు నానా,
ఏంట్రోయ్, పెళ్లి కాకుండా నోరు లేస్తోంది, పెళ్ళయ్యాక చెయ్యి కూడా లేస్తుందా?
ప్లీజ్ నానా, ఒక్క నిమిషం ఆగండి. అంకుల్, వెంకట్ వస్తే నిజమేంటో మీకే తెలుస్తుంది.
ఒరే బతిమాలతావేంట్రా నువ్వు?
నానా ప్లీజ్ అంకుల్, వెంకట్ వచ్చేదాకా ఆగండి.
రే హే, ఏంట్రా ఈ మీటింగ్ ఏంట్రా? టైం అయిపోయింది.
వెంకట్, ఆ అమ్మాయి ఎవరి కోసం వచ్చిందో చెప్పురా.
ఏమ్మాయిరా?
అదేరా ఇందాక వచ్చింది కదా కవిత.
ఓ, కవిత గురించా? నువ్వేం చెప్పావు?
నేను చెప్పడం ఏంట్రా, నువ్వే కదా చెప్పింది వీళ్ళ అమ్మాయికి ఫ్రెండ్ అని.
ఓ అలా చెప్పావా? అవును అంకుల్, వీడు చెప్పినట్టే ఆ అమ్మాయి మీ అమ్మాయికి ఫ్రెండ్. ఓకే
ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు? చెప్పు, ఆ అమ్మాయికి నాకు ఏం సంబంధం లేదని చెప్పు. ఆ అమ్మాయి పేరు కూడా తెలియదని చెప్పురా.
ఓకేరా, వదలరా, నువ్వు చెప్పినట్టే చెప్తా. అంకుల్, వాడికి ఈ అమ్మాయికి ఏ సంబంధం లేదు, ఆ అమ్మాయి పేరు కూడా నీకు తెలీదు, ఓకేనా?
ఏంట్రా డ్రామాలు ఆడుతున్నావా? భార్గవి, నేను చెప్పేది విను. ఆ అమ్మాయి ఎవరు నాకు నిజంగా తెలీదు, నన్ను నమ్ము భార్గవి. భార్గవి, ఆ అమ్మాయి ఎవరు నాకు నిజంగా తెలీదు.
మన ప్రేమ వల్ల నా చదువు ఆగకూడదని నువ్వు నన్ను బెంగళూరు పంపించేశావు. అప్పుడు నా ఫ్యూచర్ మీద నీకున్న కేర్ చూసి చాలా సంతోషపడ్డాను. కానీ నువ్వు నా గురించి ఆలోచించలేదు. వేరే అమ్మాయితో తిరగడానికి నన్ను పంపించేశావు. నీకోసం నేను మా అమ్మ నాన్నల్ని వదులుకోవడానికి సిద్ధపడ్డాను. కానీ నువ్వు నన్ను మోసం చేశావు.
అక్క ఊరుకో, అక్క ఊరుకో.
అది కాదు భార్గవి, నేను చెప్పేది విను.
ఇంకేం చెప్పకు, మాట్లాడొద్దు, ఇంకేం మాట్లాడు.
భార్గవి ప్లీజ్, నేను చెప్పేది విను, నేను చెప్పేది విను ప్లీజ్.
నువ్వు ఆ రోజు ఆకాశరామన్లా ఫోన్ చేసి అతని గురించి చెప్పాలని ట్రై చేశావు, కానీ మేమే అర్థం చేసుకోలేకపోయాం.
రాజా లవ్ చేసింది మధు అక్కనా? మధుకి ఇంకో అక్కుందా? అంకుల్, రాజా లేడా? సారీ అంకుల్, యాక్చువల్గా రాజా భార్గవిని లవ్ చేశాడు అనుకోలేదు.
చిన్న పొరపాటు జరిగింది.
నాకు మాత్రం మంచే జరిగింది. మా అక్కకు ఒక్కతే కూతురు, దాన్ని చేసుకుంటే ఆస్తంతా మనదేరా అంటే మా వాడు ప్రేమన్నాడు. నేను ఒప్పుకోకపోతే చస్తానన్నాడు. నాకు ఇష్టం లేకపోయినా సరే ఒప్పుకున్నాను. వాడు ప్రేమే చచ్చింది. ఇక ఆ విషయం మర్చిపో. మళ్ళీ ప్రేమ గేమ అని మా వాడిని కెలికేవో సూపర్ మార్కెట్ గాడి వీడేం చేస్తాడు అనుకోకు, కాళ్ళు ఎరగొడతాను.
అక్క, ఇంకో 2 రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా?
లేదే, చిరాగ్గా ఉంది. అక్కడైతే నార్మల్ అవుతాను.
ఏమండి, ఇంకో 2 రోజులు ఓపిక పట్టండి. ఈలోగా నేనే వెళ్ళి రాజాతో మాట్లాడతా.
ప్లీజ్ అండి, వాడి గురించి నా దగ్గర మాట్లాడకండి.
అది కాదండి, ఒక్కసారి నేను వెళ్ళి రాజాతో మాట్లాడితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
రాత్రి అతను తాగి మా అక్కకు ఫోన్ చేసి ఎంత టార్చర్ పెట్టాడో తెలుసా మీకు?
పాపం వాడు అసలు ఎప్పుడూ తాగడండి. సడన్గా లవ్లో ఇలా అయ్యేసరికి.
లవ్ కోసం తాగేస్తారా? లవ్ కోసం యాసిడ్ పోసేస్తారా? లవ్ కోసం అబద్ధాలాడేస్తారా? మా అక్క కాబట్టి ఊరుకుంది. అదే నేనైతే లవ్ పేరు చెప్పి ఇలాంటి వెధవ పనులన్నీ చేసేవాళ్ళని చంపేసేదాన్ని.